వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కోడ మొక్కులు చెల్లించుకున్నారు. మంత్రి వెంట స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఉన్నారు. తెలంగాణలోనే అతిపెద్ద శైవక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. గత ప్రభుత్వంలో దేవాదాయ శాఖలో చాలా అవినీతి, అక్రమాలు జరిగాయన్నారు. రాష్ట్రంలోని ఆలయాలకు చెందిన దేవుడి మాన్యం భూములపై విచారణకు ఆదేశించినట్లు చెప్పారు. ఆలయ భూములను రక్షించి ఆలయం పేరు మీదనే పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఆలయాల అభివృద్ధి కోసం దాతలు ఇచ్చే విరాళాలు నేరుగా ఆలయ ఖాతాకు చేరే విధంగా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నట్లు వివరించారు.
తిప్పడం కానీ ఇటువంటి ఎన్నో మొక్కులు మొక్కి వారు సమస్యలు మరి చెప్పుకొని అవన్నీ కూడా తీర్చేటువంటి దేవుడు రాజరాజేశ్వరి స్వామి దేవుడు.
కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో దేవాలయాల అభివృద్ధి కోసం అన్ని విధాలుగా కృషి చేస్తామని స్పష్టం చేశారు.
మరి ఈ ఆలయాన్ని తప్పకుండా ఒక దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నా వంతు.